YNC యజమానికి, వారి సిబ్బందికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మరి అది అమలాపురం పార్లమెంటు. నా పేరు వాడ్రేవు వీరబాబు, అధికార ప్రతినిధి. మరి అందరికీ కూడా ఏడు కాన్స్టిట్యున్సీల శాసనసభ్యులకు, పార్లమెంటు సభ్యులకు మరియు ప్రజానీకానికి అందరికీ కూడా నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీ దాట్ల బుచ్చిబాబు గారు, మరి హరీష్ బాబు గారు కూడా మరి మంచి డెవలప్మెంట్ చేస్తూ ఈ పద్దెనిమిది నెలల్లో మరి వాళ్ళు తీసుకొచ్చినటువంటి కార్యక్రమాలన్నీ కూడా నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా మంచి సక్సెస్ఫుల్ చేస్తున్నాం. మరి అదేవిధంగా ఈ కొత్త సంవత్సరంలో మరి ఇంకా అభివృద్ధి బాటలో పరుగులు పెడుతుందని చెప్పేసి ఆశిస్తూ, మరి ఇంకా అందరికీ కూడా అందుబాటులో ఉంటామని చెప్పేసి కోరుకుంటూ నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.